Godavari నది ఒడ్డున ఒక అందమైన నగరాన్ని విక్రమ అనే ధైర్యవంతుడు పాలించేవాడు. అతని ధైర్యం, న్యాయం దేశమంతా ప్రఖ్యాతిగాంచాయి. ప్రజలు అతన్ని ఎంతో ప్రేమించేవారు. ఒకరోజు ఒక ముని రాజసభలోకి వచ్చి రాజుకు ఒక పండు బహుమతిగా ఇచ్చాడు. రాజు ఆ పండుని ఖజానాదారునికి అప్పగించాడు. ఆ తరువాత ప్రతిరోజు ఆ ముని వచ్చి ఒక పండు ఇచ్చేవాడు. రాజు ఆశ్చర్యపడ్డాడు. కానీ ఆ ముని ఉద్దేశం ఏంటో అర్థం కాలేదు. ఒకరోజు రాజు ఆ పండును ఒక కోతికి ఇచ్చాడు. కోతి ఆ పండును తినడానికి ప్రయత్నిస్తున్నప్పుడు అందులో నుంచి ఒక వెలిగే వజ్రం జారిపడింది. రాజు ఆశ్చర్యంతో వెంటనే రక్షకుని పిలిచాడు. అతడు గోదాములో ఉన్న అన్ని పండ్లను తీసుకురావాలని ఆదేశించాడు. పండ్లు పాడైనప్పటికీ అవి కోసి చూడగా ప్రతి పండులో నుంచి వజ్రాలు బయటపడ్డాయి. విక్రముడు ఆశ్చర్యపోయాడు. ఆ వజ్రాలను తన దగ్గర ఉంచుకోకుండా పేదలందరికీ దానం చేశాడు. ఆ ముని మళ్ళీ వచ్చే వరకు రాజు ఎదురు చూశాడు. మరుసటి రోజు ముని మళ్ళీ వచ్చాడు. ఈసారి విక్రముడు మునిని ప్రశ్నించాడు. మీరు ప్రతిరోజు ఈ విలువైన బహుమతులు ఎందుకిస్తున్నారు? ముని అభిప్రాయం చెప్పాడు. నాకు ఒక ధైర్యవంతుడి సహాయం కావాలని. విక్రముడు వెంటనే ఒప్పుకున్నాడు. అప్పుడు ముని, ఈ అమావాస్య రాత్రి ఇక్కడ నుంచి 20 మైళ్ళ దూరంలో ఉన్న శ్మశాన వాటికకు రా. నేను ఒక వృక్షం కింద కూర్చొని కనిపిస్తాను అని. అమావాస్య రాత్రి విక్రముడు తన శరీరాన్ని నల్ల కప్పడంతో కప్పుకొని ఎవరికీ కనిపించకుండా శ్మశాన వాటికకు వెళ్ళాడు. ముని అక్కడ వేచి ఉన్నాడు. అక్కడ దక్షిణ దిశలో ఉన్న ఒక చింత చెట్టుపై ఒక శవం తలకిందులుగా వేలాడుతుంది. దానిని తీసుకొని రా అని ముని చెప్తాడు. విక్రముడు వెంటనే అక్కడికి వెళ్ళి చింత చెట్టును చేరుకొని ఆ శవాన్ని కిందికి దించాడు. అప్పుడు ఆ శవం ఒక్కసారిగా కలకలలాడుతూ నవ్వింది. అది నిజానికి ఓ భూతం, బేతాళుడు. విక్రముడు భయపడకుండా ఆ శవాన్ని తన భుజంపై మోసుకొని తిరిగి రావడం ప్రారంభించాడు. ఒక దూరం నడిచిన తర్వాత బేతాళుడు మళ్ళీ చెట్టుపైకి వెళ్ళిపోయాడు. విక్రముడు తిరిగి ఆ చెట్టు వద్దకు వెళ్ళి బేతాళుణ్ణి మళ్ళీ మోసుకొని నడవసాగాడు. అప్పుడు బేతాళుడు విక్రమునితో ఓ నిబంధన పెట్టాడు. అతడు ఓ కథ చెబుతానన్నాడు. కానీ విక్రముడు ఒక్క మాట కూడా మాట్లాడకూడదని చెప్తాడు. లేకపోతే బేతాళుడు మళ్ళీ చెట్టుపైకి వెళ్తానని హెచ్చరించాడు. విక్రముడు మౌనంగా అంగీకరించాడు. బేతాళుడు కథ చెప్పడం ప్రారంభించాడు. బేతాళుని మొదటి కథ ఏంటో తెలుసుకోవాలా? మరిన్ని మాయాజాలాల కథల కోసం విక్రమ్ బేతాళ్ సాహస ప్రయాణం కొనసాగించాలంటే మా కథను చూసేందుకు సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఎపిసోడ్లో కలుద్దాం.